Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. టెట్ ఎగ్జామ్స్కి సంబంధించి మరి 6th నుంచి 10th class వరకు ఉన్నటువంటి kavulu, రచయితలు, prakriyalu అనే టాపిక్ మీద డిస్కస్ చేస్తున్నాం. ఇది మనకు పేపర్ 1, పేపర్ 2 రెండింటికి కూడా ఉపయోగపడే కంటెంట్ అండి. మరి ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే మనం 6th class మరి టోటల్ చాప్టర్స్లో ఉన్నటువంటి kavulu, రచయితల గురించి కంప్లీట్ అయింది. 7th క్లాస్లో 3 చాప్టర్స్ కంప్లీట్ చేశాం. ఈ వీడియోలో ఇవాళ 4వ చాప్టర్ నుంచి మనం డిస్కస్ చేస్తున్నాం. అమ్మ జ్ఞాపకాలు. మరి ఈ పాఠ్యాంశం రాసింది టి కృష్ణమూర్తి యాదవ్ అండి. శబ్నం అనే వచన కవిత సంపుటి నుండి అయితే ఇది తీసుకోబడింది. అమ్మ జ్ఞాపకాలు. టి కృష్ణమూర్తి యాదవ్ గురించి ఇక్కడ చదవడంతో పాటు అమ్మ జ్ఞాపకాలు అనే పాఠ్యాంశంలో ఉన్న ప్రధానమైనటువంటి సారాంశం ఏంటంటే అమ్మ యొక్క ఆప్యాయత, అనురాగం, అమ్మ యొక్క ఆ ప్రాధాన్యత ఈ పాఠ్యాంశంలో మనకు ప్రధానంగా ప్రస్తావించబడింది. ఇక్కడ మీరు గమనించండి, అమ్మ సేవలను, అమ్మ ప్రాధాన్యాన్ని, విలువను తెలపడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశము. ఇక మనం ఇక్కడ గమనిస్తే ఈ పాఠ్యాంశం ప్రక్రియ చాలా ఇంపార్టెంట్ అండి. అక్కడ మీకు క్వశ్చన్ వస్తుంది. ఇది వచన కవిత ప్రక్రియలో ఉంది. అంటే మనకు Telugu సాహిత్యాన్ని పరిశీలిస్తే మొదట మనకు పద్యం ప్రధానంగా కనిపిస్తుంది. పద్య సాహిత్యం ఎక్కువగా ఉండదు ప్రాచీన కవిత్వంలో. తర్వాత ఏమైందంటే మనకు ఆధునిక కవిత్వం వచ్చేసరికి ఆంగ్ల సాహిత్య ప్రభావం వల్ల వచనంలో రాయడం మొదలైంది. దీన్ని మనం వచన కవిత అంటాం. ఆంగ్లంలో ఏమంటామంటే దీన్ని ప్రీవర్స్ అంటారు. ఇక్కడ ఎక్కడైనా ప్రశ్న వస్తుంది, మీరు గమనించండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి, వచన కవిత ఏ సాహిత్య ప్రభావంతో తెలుగులోకి వచ్చింది ఒకటి, ఆంగ్ల సాహిత్య ప్రభావం. రెండు, వచన కవిత్వాన్ని ఆంగ్లంలో ఏమంటారు ఒకటి, ప్రీవర్స్ అంటారు. పద్య గేయాల్లో ఉండేటటువంటి ఛందస్సు కానీ మాత్రాగణాలు కానీ ఉండవు. పద్యాలలో అయితే మీకు ఛందస్సు ఉంటుంది, గేయాల్లో అయితే మాత్రాగణ ఛందస్సు ఉంటుంది. కానీ వచన కవిత్వంలో అలాంటివి ఏవి కూడా ఉండవు. స్వేచ్ఛగా భావయుక్తంగా ఉండేదే వచన కవిత. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ కూడా ఇంపార్టెంట్. ఈ క్రింది వానిలో వచన కవిత లక్షణాలు ఏవి, లక్షణం కానిదేది, అలాంటి ప్రశ్నలు అడగడానికి అవకాశాలు ఉంటాయి, అది గుర్తుంచుకోండి. ఇక ఈ పాఠ్యాంశం కృష్ణమూర్తి యాదవ్ రచించిన శబ్నం కవిత సంపుటిలోనిది. ఇది ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనదండి. ఇక్కడ మనకు ప్రశ్న ఫోకస్ అవుతుంది, ఎవరు రచించారని, ఇది గుర్తుంచుకోండి. ఇక పరిచయం కనుక చూస్తే వరంగల్ అర్బన్ జిల్లా అండి. మరి తన తొలి కవితా సంపుటి తొక్కుడు బండతో సాహితీ క్షేత్రంలోకి ప్రవేశించారు. ఇది రాసుకోండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ కూడా మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. శబ్నం అనేదేమో వీరి రెండవ కవితా సంపుటి. ఇప్పుడున్న అమ్మ జ్ఞాపకాలు పాఠ్యాంశం ఇందులోకి వెళ్ళే తీసుకోబడింది. గ్రామీణ జీవితానుభవాలు, మధ్యతరగతి జీవన చిత్రణను తన కవిత్వంలో చొప్పించాడు. ఇక్కడ కూడా క్వశ్చన్ రావచ్చు. మరి ఈ క్రింది వారిలో ఎవరు గ్రామీణ జీవితానుభవాలు, మధ్యతరగతి జీవన చిత్రణ తన కవిత్వంలో ఎక్కువగా రచించాడని అడిగే అవకాశాలు ఉంటాయి.
సో ఇది మనకి కృష్ణమూర్తి యాదవ్ యొక్క పరిచయం. ఇక నెక్స్ట్ వచ్చేసి మరి తర్వాతి పాఠ్యాంశంలోకి మనం వెళ్తున్నాం. పల్లె అందాలు. దీన్ని రాసింది ఆచి వెంకటాచార్యులు అండి. ఇది ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్ అండి, ఇంపార్టెంట్ కూడా గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇది గతంలో అడిగినటువంటి ప్రశ్న. ఒకసారి మనము ఈ ప్రక్రియ కనుక గమనిస్తే ఇక ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏంటంటే పల్లెటూరు యొక్క సౌందర్యం, పల్లెటూరు యొక్క అక్కడ ఉండేటువంటి ప్రేమ, అనురాగం ఇవన్నీ కూడా ఈ పాఠ్యాంశంలో వివరిస్తాడు రచయిత. ఇది కావ్య ప్రక్రియకు చెందింది. మనకు కావ్యం అంటే తెలుసు, వర్ణనతో కూడి ఉన్నదాన్ని కావ్యం అంటారు. గతంలో కూడా వీడియోస్లో నేను మీకు చెప్పినాను. దీనిలో గ్రామీణ సౌందర్య చిత్రణతో పాటు పల్లె సోయగాన్ని కవి వర్ణించాడు. ఈ పాఠ్యాంశం ఆచి వెంకటాచార్యులు రచించిన మా ఊరు లఘు కావ్యం నుండి తీసుకోబడింది. Very important. ఇక్కడ అడుగుతాడు మా ఊరు అనే లఘు కావ్యం ఎవరు రచించారు అని. ఆచి వెంకటాచార్యులు. అక్కడి నుంచి తీసుకోబడిందే పల్లె అందాలు అనే పాఠ్యాంశం. అది కూడా ఎవరు రాశారంటాడు. ఇక కవి పరిచయం గనక చూస్తే మనకు కవి శిఖామణి ఆచి వెంకటాచార్యులు రాజన్న సిరిసిల్ల జిల్లా అండి. ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు. ఈ మా ఊరు అనేది ఏకాశ్వాస ప్రబంధం ఇక్కడ అడుగుతాడు. ఈ బ్రాకెట్లో ఎక్కడైతే ఉంటుందో గుర్తుంచుకోండి, అక్కడ ప్రశ్న వస్తుంది, దాదాపు ఎక్కువ అడగడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి మరి ఈ ఆండాల్ బుర్రకథ కూడా ఇతనే రాస్తాడు, రాగమాల కూడా ఇతనే రాస్తాడు. ఇది మనకు ఆచి వెంకటాచార్యుల యొక్క పరిచయం అండి. Very very important. Next వచ్చేసి మనకి పాఠ్యాంశం ప్రేరణ. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం మాజీ రాష్ట్రపతి, మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటాము, భారతదేశంలో క్షిపణి శాస్త్రవేత్త. ఆయన రాసిన ఆటోబయోగ్రఫీ ఒక విజేత ఆత్మకథ నుండి ఈ ప్రేరణ అనేది తీసుకోబడిందండి. ఇక్కడ ఇచ్చాడు ఆల్రెడీ, ఇది ఆత్మకథ ప్రక్రియకు చెందింది. ఎవరైతే తన గురించి తాను రాసుకుంటాడో దాన్ని ఆత్మకథ అంటాము. ఇక్కడ ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంది. నేను మొన్న కూడా మీకు పరిచయం చేసిన ఉత్తమ పురుష అంటే తన గురించి తాను చెప్పుకుంటూ ఉంటాడు, నేను ఇట్లా అట్లా అని చెప్పుకుంటే దాన్ని ఉత్తమ పురుష అంటాం. మనకు తెలుగులో ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష అని మీకు ఇంగ్లీష్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ పర్సన్ ఉన్నట్టు ఇక్కడ ఉంటాయి. కానీ అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ కూడా మీకు చెప్పిన. ఇక ఈ పాఠ్యభాగం అవుల్ పకీర్ జైనులాబ్దిన్ అబ్దుల్ కలాం, ఇది పూర్తి పేరండి. ఏపీజే అబ్దుల్ కలాం యొక్క పూర్తి పేరు కూడా గుర్తుంచుకోండి, అడగడానికి అవకాశం ఉంది. అతను అరుణ్ తివారీ గారితో కలిసి రాసిన ఒక విజేత ఆత్మకథలోనిది. ఇక్కడ ప్రశ్న రావచ్చు మీకు, గుర్తుంచుకోండి.
ఈ ఒక విజేత ఆత్మకథ ఏపీజే అబ్దుల్ కలాం ఎవరితో కలిసి రాశాడు అనే ప్రశ్న వస్తుంది. అరుణ్ తివారీ గారితో. ఇది గుర్తుంచుకోండి. ఇది ఏపీజే అబ్దుల్ కలాం యొక్క ఆత్మకథ ప్రేరణ. ఇక ఏపీజే అబ్దుల్ కలాం గురించి మనకి ఇన్ఫర్మేషను, తమిళనాడులోని రామేశ్వరం దగ్గర ధనుష్కోటిలో జన్మించాడు. ఒక విజేత ఆత్మకథ Ignited Minds, the Wings of Fire and Autobiography వంటి రచనలు ఇతను చేశాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వింగ్స్ ఆఫ్ ఫైర్ ఖచ్చితంగా అడుగుతున్నాడు, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉంటుంది. ఇక పద్మభూషణ్, పద్మ విభూషణ్తో పాటు భారతరత్న కూడా తీసుకున్నాడు. ఎక్కడైనా బిరుదుల మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఇక్కడ కూడా ప్రశ్న రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పాఠ్యాంశం మనకి శిల్పి గుర్రం జాషువా. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. గుర్రం జాషువా ఒక ప్రముఖమైనటువంటి కవి, ఖండకావ్యాలు రాయడంలో సిద్ధహస్తుడు. మరి శిల్పి యొక్క ప్రాధాన్యత, ఆర్కిటెక్చర్, ఒక శిల్పి ఎలాంటి శిల్పకళ గురించి అవగాహన ఈ పాఠ్యాంశంలో మనం ప్రధానంగా చూడొచ్చు. శిల్పి నైపుణ్యం, శిల్పి యొక్క కష్టాలను తెలియజేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అండి. ఇక ఈ పాఠ్యాంశం ఖండకావ్య ప్రక్రియలో ఉంది. మొన్న కూడా మీకు చెప్పిన ఖండకావ్యం అంటే ఒకే ఇతివృత్తం, అంటే ఒక్కదానికే పరిమితమై ఉంటుంది. వస్తు వైవిధ్యం కలిగినటువంటి ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యము. ఇక్కడ గుర్రం జాషువా రచించిన ఖండకావ్యం మొదటి భాగం నుండి ఈ శిల్పి అనే పాఠ్యాంశం తీసుకోబడింది. గుర్రం జాషువా గురించి పరిచయం గనక చూస్తే, మాతలకు మాత సకల సంపత్ సమేత అంటూ భరతమాత గొప్పదనాన్ని చాటిన కవి గుర్రం జాషువా. ఇక్కడ ప్రశ్న రావచ్చండి, వెరీ ఇంపార్టెంట్. ఈ డైలాగ్ ఎవరన్నారంటాడు. ఇక గుంటూరు జిల్లా వినుకొండ గ్రామంలో జన్మిస్తాడు. మరి ఇంకా ఇతర రచనలు కనుక చూస్తే ప్రధానమైన రచనలు ఉన్నాయి. గబ్బిలం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. పెరదౌషి ఇది కూడా ఇంపార్టెంట్. ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, క్రీస్తు చరిత్ర, నా కథ ఇది ఆత్మకథ అండి, స్వప్న కథ, కొత్త లోకము అనేవి అన్నీ కూడా ఖండకావ్యాలు. చాలా ఇంపార్టెంట్ ఏరియా. ఇక్కడ మీరు ప్రతిదీ ఈ రచనలు అన్నీ నోట్ చేసుకోండి, ఎక్కడైనా ప్రశ్న ఎక్స్పెక్ట్ చేయొచ్చు, చాలా ముఖ్యమైనది. ఇక ఈయన రచనలు మనకు సరళంగా ఉంటాయి. కవి కోకిల, కవిత విశారద, కళాప్రపూర్ణ, పద్మభూషణ్, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ ఇవి బిరుదులు. ఇక్కడ గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, కవి కోకిల, కవితా విశారద ఇవి చాలా ముఖ్యమైనటువంటి బిరుదులు. ఈ ఏరియా నుంచి కూడా మనం క్వశ్చన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది మనకు గుర్రం జాషువా యొక్క పరిచయం అండి. మరి భారతదేశంలో ఉన్నటువంటి శిల్పకళ, శిల్పి యొక్క నైపుణ్యం, శిల్పి యొక్క కష్టాలు అవన్నీ కూడా మనకి ఇక్కడ ప్రధానంగా ఇందులో ప్రస్తావిస్తాడు. సో ఇది మనకు ఈరోజు నేను మీతో డిస్కస్ చేసినటువంటి ముఖ్యమైన పాఠ్యాంశాలు. రేపటితో మనం 7th class అయితే క్లోజ్ చేస్తాం. Thank you for watching.